కొన్ని కొన్ని శాశ్వత శత్రుత్వాలు ఉంటాయి రాజకీయాల్లో. శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరంటారు, కానీ శాశ్వత శత్రుత్వాలు అయితే అలాగే ఉంటాయి. అది Jagan విషయంలో రఘురామకృష్ణరాజు గారికి ఎప్పటికీ ఆ శత్రుత్వం అలాగే ఉంటుందేమో. అందుకే ఆయన పుట్టినరోజునట Jagan మీద ప్రతీకార దినోత్సవంగా ఆయన ప్రకటించుకున్నారు. మే 14న ఆయన పుట్టినరోజు, అదే రోజున ఉండి నియోజకవర్గంలో ప్రతీకార దినోత్సవాన్ని జరుపుకుంటున్నాను అంటూ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు వెల్లడించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ఇరిగేషన్ కార్యాలయంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. గతేడాది మే 13వ తేదీన ఆయన మర్చిపోలేని తేదీ. ఆ రోజు జరిగిన ఎన్నికల్లో ప్రజలు కక్షతో వైసీపీని చిత్తుగా ఓడించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో 2021 మే 14న ఆయన మీద రాజద్రోహం కేసు పెట్టారు. ఆయన తీసుకెళ్లి ఏం చేశారో అందరికీ తెలుసు. అదే రోజు ఆయన పుట్టినరోజు, అందుకే ఆయన పుట్టినరోజును ప్రతీకార దినోత్సవంగా జరుపుకుంటున్నానంటూ ఆయనే స్వయంగా వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వం కుట్రతో తనపై పెట్టిన రాజద్రోహం కేసుతో వాళ్ళ అంతం ప్రారంభమై చిత్తుగా ఓడిపోయారు. వైసీపీకి గట్టిగా బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే పుట్టినరోజును ప్రతీకార దినోత్సవంగా జరుపుకుంటున్నామన్నారు. పెదమిరంలోని రాధాకృష్ణ కన్వెన్షన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారట. ప్రతి ఒక్కరూ ప్రతీకార దినోత్సవానికి రావాలని ముందుగానే ఆయన రఘురామరాజు గారు పిలుపునిచ్చారు. నిజంగా ఈ తరహా కార్యక్రమాలు రాజకీయాలు ఇప్పటివరకు ఎవరో చేసి ఉండరు. ఎందుకంటే ఎంతకంటే ప్రత్యర్థులు పెద్ద పెద్ద ప్రత్యర్థులే ఉన్నారు. కాకపోతే ఈయనకి జరిగినట్టు ఎవరికీ జరగలేదు అనేది ఆయన తీసుకెళ్లారు, అక్కడ కస్టోడియల్ టార్చర్ చేశారు అనేది దాని మీద ఆయన కేసు కూడా వేశారు. ఆ కేసు కూడా నడుస్తుంది. సో అయితే ఈయన వ్యక్తిగతంగా అయితే పూర్తిగా ఆ విషయం మీద పూర్తిగా కక్ష పెట్టుకున్నారు. కాకపోతే ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, ఆయన డిప్యూటీ స్పీకర్గా కూడా ఉన్నారు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు అని అనలేమేమో ఇలాంటి సందర్భాలు చూసినప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారికి రఘురామకృష్ణరాజు ఎప్పటికీ శాశ్వత శత్రువుగానే ఉంటారా? చూద్దాం.